అబ్బా, ఒరేయ్, ఏం చేస్తున్నావు? సరే, నా రూమ్లో ఏసీ పనిచేయడం లేదు. ఆ ఏసీ రిపేర్ వాడికి ఫోన్ చేసి రమ్మను.
హా, సరే అమ్మా.
కాస్త తొందరగా పంపించు.
Okay okay.
Hello.
Hello అమ్మా, అతనికి ఫోన్ చేశాను, ఫైవ్ మినిట్స్లో వస్తాడు. ఏసీకి ఆల్రెడీ వారంటీ ఉంది. రిపేర్ చేసినందుకు వాడికి ఎంతో కొంత ఇచ్చేయండి.
సరేరా. ఎవరు?
మేడం ఏసీ రిపేర్ వాళ్ళ.
ఓ రండి. రిపేర్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను.
ఓకే మేడం, ఓకే. మీరు oh sorry madam. Oh God. Madam madam madam,
ఎవరు నువ్వు?
అది మేడం
ఛీ, ఈ వయసులో ఏం పనులు ఈవిడికి?
మేడం పని అయిపోయింది, నాకు మనీ ఇస్తే నేను వెళ్ళిపోతానండి.
ఎంత?
మీ ఇష్టం మేడం.
మంచి పనోడివే, ఫాస్ట్గా పనిచేసేసావు. ఏమ్మా కోడలా, వాడికో మూడు వందలు ఇచ్చి పంపించు.
Thank you madam, thank you.
అమ్మయ్యా, ఇప్పుడు హ్యాపీగా నిద్రపోవచ్చు. ఏంటి మార్కెట్కెళ్ళి త్వరగా వచ్చావు?
ఏ మీ పనికి ఏమైనా అడ్డొచ్చానా?
ఏ నీకు తెలీదా? నువ్వెప్పుడు నాకు అడ్డం వస్తూనే ఉంటావు కదా.
అయినా మీకు ఈ వయసులో ఇదేం పని?
ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? ఈ పని నేను రోజు చేస్తూనే ఉంటాను కదా.
హా? రోజునా? ఛీ, ఈ విషయం మీ అబ్బాయికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
వాడికెందుకు తెలియదే?
అంటే అతను వచ్చిన సంగతి మా ఆయనకు తెలుసా?
తెలుసా ఏంటే పిచ్చిదానా, నా కొడుకే పంపించాడు అతన్ని.
ఛీ, కన్న కొడుకు చేయాల్సిన పనేనా ఇది?
ఓ సితింగర్దానా, కన్న తల్లికి కొడుకు ఆ మాత్రం చేయకూడదా?
ఛీ, ఇదేం ఫ్యామిలీరా బాబోయ్.
అయినా ఏంటే ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు?
ఏంటి తెలిసేది? అయినా నీకు ఈ వయసులో ఇదేం పిచ్చి? నా మొగుడుకు తెలీదనుకో, పెద్దదానివి నీ బుద్ధేమైంది?
ఏంటే బుద్ధుల గురించి మాట్లాడుతున్నావు? ఏదో మీ అమ్మకున్నట్టు.
ఏంటి మమ్మని అంటున్నావేంటి?
ఏంటే ఓ ఇందాక నుంచి చూస్తున్నాను, గాండ్ర కప్పులా నోరేసుకుని పడిపోతున్నావు. హ, ఈ వయసులో ఏసీ వేసుకుని పడుకుంటే తప్పేంటి? అయినా మీ ఇంట్లో అన్ని రూములకి ఏసీలున్నాయి కదా.
ఏసీలా? ఏసీలేంటి? ఇంతసేపు మాట్లాడింది ఏసీల గురించా?
అవును, మరి నువ్వు దేని గురించి అనుకున్నావు?
మరి అతనెవరు?
ఏసీ రిపేర్ చేయడానికి వచ్చినోడు.
అయ్యో అత్త, నన్ను క్షమించత్తా, నిన్ను మీ అబ్బాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను.
అపార్థమేంటే?
అమ్మో, ఈ విషయం చెప్తే నన్ను చంపేస్తుంది. టైం వచ్చినప్పుడు చెప్తాలే అత్తమ్మా.
ఏంటో పిచ్చిదానివి, ఏ టైంలో ఎలా ఉంటావో నీకే అర్థం కాదు. సరే రా, వచ్చి అన్నం పెట్టు.
నువ్వు నిజంగా దేవతవత్తా.